BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు స్థానిక పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ వేదిక వద్దకు రాగానే స్వాగతం పలికిన జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ పతాక ఆవిష్కరణ గావించిన, సెల్యూట్, జాతీయ గీతాలాపన అనంతరం పోలీస్ పెరేడ్ మైదానంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి కలిసి ఓపెన్ టాప్ వాహనంలో పోలీస్ పెరేడ్ మైదానం సందర్శించి పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. ప్రభుత్వ అభివృద్ధి పథకాలను తెలిపే శకటాల ప్రదర్శన, గృహ నిర్మాణ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, దేవాదాయ శాఖ, ప్రజా పంపిణీ, పోలీస్ దిశ, పెట్రోల్, ఫాల్కన్ వాహనాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శకటాల్లో మొదటి బహుమతి విద్యాశాఖ, రెండవ బహుమతి గృహ నిర్మాణ శాఖ కైవసం చేసుకున్నాయి. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రగతి వేదికను సభను ఉద్దేశించి ప్రసంగించారు. స్వాతంత్ర సమరయోధుల స్వర్గీయ రాఘవరాజు రామలింగరాజు తనయుడు రాధాకృష్ణం రాజు వారిని ఘనంగా సన్మానించారు. పోలీస్ జాగిలాలు ప్రదర్శన సభికులను ఆకట్టుకున్నది. ఆకట్టుకున్న సాంస్కృతిక కళారూపాలు: బాలభవన్ విద్యార్థులు విశాల విశ్వంలో సేవ అవర్ సోల్, ఏర్పేడు మండలం విద్యార్థులు వందే మాతరం జయహో, ఎస్పీడబ్ల్యూ కళాశాల విద్యార్థులు మూకాభినయం, ఎస్జీఎస్ హైస్కూల్ ఓంకారమే వేదమై, బాలభవన్ విద్యార్థులు భారతమాత కన్నబిడ్డల ప్రదర్శనల ప్రజలను ఆకట్టుకోగా మొదటి బహుమతి సేవ్ our soul, రెండవ బహుమతి మూకాభినయకి దక్కాయి. మిగిలిన సాంస్కృతిక కళారూపాలను కన్సలేషన్ బహుమతులను అందించి సన్మానించారు. ప్రతిభ కనబరిచిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, పోలీసు అధికారులకు, సిబ్బందికి 330 మందికి ప్రశంసా పత్రాలను, పోలీసు మెడల్స్ను అందించారు. ఈ కార్యక్రమాల అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులకు తెన్నేటి విందును కల్పించి అధికారులను అభినందించారు.
మన రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్నో వినూత్నమైన ఆదర్శనీయమైన సంక్షేమాభివృద్ధి పథకాలను తిరుపతి జిల్లాలో అందరి సహకారంతో సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సాధించిన జిల్లా ప్రగతి వివరాలను ఈ సమయంలో మీ ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఆవిష్కరింపజేయాలనే సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. వాలంటీర్ల సహకారంతో అన్ని ప్రభుత్వ పథకాల సంక్షేమ ఫలాలు నేరుగా ప్రజల గడప వద్దకే చేరుతున్నాయి. జిల్లాలో 691 గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని శాఖలకు చెందిన సచివాలయ శాశ్వత ఉద్యోగులు స్థానికంగానే ప్రజలకు అందుబాటులో ఉండి ఇప్పటి వరకు 16,64,000కు పైగా పౌర సేవలు అందించి ఇప్పటికీ కొనసాగిస్తున్నాం.
డాక్టర్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద పంట రుణాల కింద 1,00,000 రూపాయల రుణం తీసుకొని సకాలంలో చెల్లించిన 72,410 మంది రైతులకు సుమారుగా 14 కోట్ల వడ్డీ రాయితీ రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగింది. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం కింద రైతులు ప్రీమియం మొత్తాన్ని చెల్లించకుండానే బీమా పొందే అవకాశాన్ని కల్పించి 33,295 మంది రైతులకు 23.04 కోట్లు రైతులకు పంపిణీ చేయడం జరిగింది. పంట రుణాలకు సంబంధించి 2020-23 సంవత్సరం ఖరీఫ్ పంట రుణాలు 4,988 కోట్లు 3,01,520 మంది రైతులకు, రబీ పంట రుణాలు ఇప్పటి వరకు 1,234 కోట్లు 52,132 మంది రైతులకు రుణాలు మంజూరు చేయడం జరిగింది. వైఎస్ఆర్ యంత్రసేవా పథకం ద్వారా 472 కస్టమ్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు 40% రాయితీపై అందించి రైతులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వైఎస్ఆర్ సమగ్ర వ్యవసాయ ప్రయోగశాలలు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఏర్పాటు చేసి వ్యవసాయ ఉత్పాదక నాణ్యతల నిర్ధారణ, మట్టి నమూనాల సేకరించి భూసార పరీక్షలు చేపట్టి రైతులకు పంటల సాగుపై ప్రత్యేక సూచనలు ఇవ్వడం జరుగుతోంది. ఉద్యాన పంటలకు సంబంధించి రైతులను ఉద్యాన పంటల సాగు ప్రోత్సహించి జిల్లాను హార్టికల్చర్ హబ్గా అభివృద్ధి చేయడానికి సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ ద్వారా ఈ ఏడాది 6.43 కోట్ల ఆర్థిక లక్ష్యంతో 133 హెక్టార్ల పంట తోటల విస్తరణ, 210 హెక్టార్లలో కొత్త రకాల పూల సాగు, 53 హెక్టార్లలో హైబ్రిడ్ కూరగాయల విస్తీర్ణ పథకం, 102 హెక్టార్లలో ప్లాస్టిక్ మల్చింగ్ పథకం, 0.36 హెక్టార్స్లో పాలీ హౌసులు, షెడ్ నెట్ హౌసులలో కూరగాయలు, పూల సాగులు, 47 హెక్టార్లో ఆయిల్ పామ్ తోటల విస్తరణ పథకం అమలు చేయడం జరుగుతూ ఉంది.
వెహికల్స్ కొంచెం వేదిక వద్ద కొద్దిగా ఫాస్ట్గా వస్తే లేట్ అవుతుంది. ముందుగా గృహ నిర్మాణ సంస్థ గూడు లేని ప్రతి నవరత్నాలు పేదలందరూ. తర్వాత జిల్లా వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్ వైఎస్ఆర్ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా మాతా శిశు సంరక్షణలో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవం అయిన ప్రతి తల్లిని బిడ్డని సురక్షితంగా వారి గమ్యస్థానానికి ఉచితంగా మరియు సురక్షితంగా ప్రసూతి ఆసుపత్రులకు పిహెచ్సి 6,772 మంది మాతా శిశువులు. Total districts, total vehicles in our districts are 29. మన ఆంధ్రప్రదేశ్ స్మార్ట్ టీవీల ద్వారా బోధన, ప్రభుత్వ పాఠశాలల్లో అనేక విప్లవాత్మక మార్పులు చేర్చబడ్డాయి. జిల్లా విద్యాశాఖ ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి శకటం మన ముందు కదిలి సాగుతోంది. గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఈనాడు విద్యాభివృద్ధికై మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమలు చేస్తున్నటువంటి ఎన్నో కార్యక్రమాల్ని ప్రతిబింబిస్తూ మన ముందు నిలిచింది మన విద్యాశాఖ శకటం.
కలెక్టర్ సార్ గారికి పుష్పగుచ్చింది.
सैल्यूट! सैनिक उठ! सैनिक बैठो! सैनिक नमस्ते।
తను.